అర్హులైన auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్ల ఖాతాల్లో మొత్తం 435 కోట్ల 35 లక్షలు జమ చేశారు. 2,90,234 మంది డ్రైవర్లకు ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల చొప్పున అందుతుంది. స్త్రీశక్తి పథకం కారణంగా ఆటో డ్రైవర్లకు వచ్చే ఆదాయం కోతలను తీరుస్తూ వారి కుటుంబాలకు ఆర్థికంగా అండగా నిలబడడం కోసం ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ఈ పథకం ప్రారంభోత్సవం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో నిర్వహించారు. అందులో CM Chandrababu, deputy CM Pawan Kalyan పాల్గొన్నారు.
విజయవాడలో చాలా సంతోషం, అన్ని వెహికల్స్ కూడా సిఎన్జికి మార్చారు. ఇది శుభ పరిణామం. 100కి 98% వెహికల్స్ అన్ని సిఎన్జి వెహికల్స్ ఉన్నాయి. ఆటో డ్రైవర్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, మంచి పని చేశారు మీరు. రాబోయే రోజుల్లో వీలైనంత వరకు సిఎన్జి గాని ఎలక్ట్రికల్ వెహికల్స్ పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్తాం. ఇది కాకుండా ఇంకో పక్కన మీరందరూ చూస్తే ఈ రాష్ట్రంలో అందరి ఆరోగ్యం కోసం ఇక్కడే మా ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాడు. యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ చేశాం. అది 2,50,000 రూపాయలకు అందరికీ చేశాం. పేదవాళ్ళందరికీ 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని చెప్పి మరొక్కసారి హామీ ఇస్తున్నా. దీపావళి వస్తా ఉంది. దీపావళి అంటే అప్పుడు నరకాసురుడు ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు అందరినీ ఇబ్బందులు పెట్టేవాడు. అప్పుడు సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు సత్యభామతో కలిసి వచ్చి ఆ నరకాసురుని చంపి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాడు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే దీపావళి బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం, దసరా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. దీంట్లో ఒక మెసేజ్ ఉంది, దుష్టుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదని. నేను అడుగుతున్నా ఇప్పుడు మిమ్మల్ని అందరినీ, 19/2004లో ఏం తమ్ముళ్ళు ఎవరన్నా నవ్వే పరిస్థితిలో ఉన్నారా ఈ రాష్ట్రంలో? పండుగలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారా ఈ రాష్ట్రంలో? ఆటో డ్రైవర్లు స్వేచ్ఛ ఉందా ఈ సమయంలో? మీటింగులు పెడితే పరదాలు కట్టుకొని వచ్చేవాళ్ళు. మేము జల్సాగా 11 కిలోమీటర్లు ఆటో ఎక్కి నేరుగా ఇక్కడికి వచ్చాం. ఎప్పుడన్నా చూశారా ఇలాంటి సంఘటన మీరు? ఇంకో పక్క ఇక్కడ మీటింగ్ పెడితే పారిపోతారని గోతులు దువ్వేవాళ్ళు, కందకాలు తీసేవాళ్ళు, అన్ని పోయినాయి. మీకు ఇచ్చిన దసరా సందేశాన్ని గుర్తుపెట్టుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీపావళి గుర్తుపెట్టుకుంటారని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళా ఈ రాష్ట్రంలో ఇలాంటి దుష్ట శక్తులు రాకుండా, మళ్ళా మనకు చేడు జరగకుండా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే చరిత్ర నేర్పిన పాఠం, అదే మనకు వారసత్వంగా వచ్చే పండగలని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ముఖ్యంగా స్త్రీ శక్తి ఈ ఉచిత బస్ ప్రయాణం ఈ పథకం కింద ఇది ఇచ్చినప్పుడు మొట్టమొదటిసారి క్యాబినెట్లో ప్రవేశపెట్టినప్పుడు ముందుగా ఆలోచించింది మీ ఆటో డ్రైవర్ మీ వృత్తి మీ గురించి ఆలోచించాం. ఫస్ట్ ఏదన్నా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తే ఆటోలకి ఇబ్బంది అవుద్ది, వారి ఉపాధికి ఇబ్బంది అవుద్ది, అందరూ బస్సులు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటని ఖచ్చితంగా అంటారనేది ఆ రోజు క్యాబినెట్లో ప్రస్తావిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు నిర్లక్ష్యం చేయం, వారికి ఏ సమస్యలు ఉన్నా సరే వారిని ఎలా కాంపెన్సేట్ చేస్తాం దాని మీద కొంచెం సమయం కావాలని మనస్ఫూర్తిగా ఆయన ఆ రోజు చెప్తే మేమందరం బలంగా నమ్మాం. దాన్ని పెట్టుకుని ఈ రోజున మీకు 15,000 రూపాయలు చాలా సంవత్సరంన్నర కాలంలోనే వచ్చిన వెంటనే సంవత్సరాల కాలంలో మీకు 15,000 రూపాయలు మీ అకౌంట్లో పడబోతుంది. దానికి ఆ నిర్ణయం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఆర్థికంగా, అలాంటిది మీకోసం 15,000 రూపాయలు ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ముందుకు తీసుకెళ్ళేందుకు మనస్ఫూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను. సమర్థవంతమైన నాయకత్వం, ప్రణాళికాబద్ధమైన పాలన ఉంటే ఏ రాష్ట్రమైనా సుభిక్షంగా ఉంటుంది. గడిచిన 15 నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఈ విషయాన్ని పదే పదే నిరూపించింది. ఆ క్రమంలో ఇందాక మీకు చెప్పినట్టుగా ఆడపడుచులకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకునే పరిస్థితుల్లో మీకు ఆటోలు, క్యాబ్లు నడుపుకుంటూ జీవనం సాగించే వారిపైన ప్రభావం చూపించింది. అందుకనే ఈ రోజున 15,000 రూపాయలు మీకు ఇచ్చి మీకు చిన్నపాటి వెన్నుదన్నుగా ఉన్నామని తెలియజేసుకుంది కూటమి ప్రభుత్వం. అలాగే ఎన్నికల ముందు నేను పిఠాపురం పర్యటనలో నేను ఆటోలో ప్రయాణించినప్పుడు ఆ ఆటో డ్రైవర్ నాకు సందర్భంగా చెప్పారు, ఆటో డ్రైవర్ సోదరులకు ఎదురయ్యే ఇబ్బందుల్ని మాకు ప్రత్యేకించి వివరించారు. అలాగే ఈ రోజున ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమం ద్వారా స్త్రీ శక్తి పథకం మీకు జరుగుతున్న నష్టాన్ని భర్తీ చేసే ప్రయత్నం చేస్తూ అర్హులైన ప్రతి ఆటో డ్రైవర్కి ఈ రోజున 15,000 జమ చేస్తూ దాదాపు 2 లక్షల, దాదాపు 3 లక్షలు, 2, ఇంకా సరిగ్గా చెప్పాలి 2,90,000 మందికి ఈ ఆటో డ్రైవర్ సేవల పథకం ద్వారా లబ్ధి చేకూరుండగా మీ అందరి కోసం ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉండి 436 కోట్ల భారాన్ని ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చాలా ఆనందంగా మోస్తుంది. అంటే మీకు ఈ చిన్నపాటి ఊతం ఇవ్వగలిగితే అది భారం అయినప్పటికీ కూడా మీకు ఆనందంగా మోస్తుంది ప్రభుత్వం.
నేను యువగళం పాదయాత్ర చేసినప్పుడు మహిళల్ని కించపరిచే విధంగా ఆనాడు రోజా గారు మాట్లాడారు. మా తెలుగు మహిళ చీరలు గాజులు ఆమెకి ఇచ్చేదానికి వెళ్ళినప్పుడు వెళ్ళిన ఆటోని ఆనాటి పోలీస్ సోదరులు సీజ్ చేశారు. ఆ ఆటో డ్రైవర్ పేరే హమీద్ బాషా.
పాపం ఈ ఆటో పైన ఆయనే కాదు, ఆయన కుటుంబంలో ఉన్న ఐదుగురు ఆధారపడి ఉంటారు. అతను నా దగ్గరికి వచ్చి, అన్నా నేను ఇబ్బంది పడుతున్నా, నన్ను ఆదుకో అంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు నేను ఫోన్ చేసి ఒక ఆటో ఇవ్వాలనుకుంటే ఒకటి కాదు, ఏం అవసరం ఉన్నా ఆ కుటుంబాన్ని ఆదుకో, ఇది మన బాధ్యత అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సామాన్యుడి కారు ఆటో, వర్షం వస్తే ఇంటికి తీసుకెళ్లేది మా ఆటో డ్రైవర్లు. ఏకంగా చిన్న పిల్లల్ని సేఫ్గా స్కూల్కి తీసుకెళ్లి తిరిగి తీసుకొచ్చేది మా ఆటో డ్రైవర్లు. అనారోగ్యంతో ఎవరన్నా బాధపడితే అంబులెన్స్ లాగా మారి ఆసుపత్రులు కూడా తీసుకెళ్లేది మా ఆటో డ్రైవర్లు. పనికి కానీ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ట్రైన్ ఎక్కాలన్నా, బస్ ఎక్కాలన్నా ఫీడర్ వెహికలే మన ఆటో. మీరు ఆటో తోలి ప్రజలకి మెరుగైన సేవ చేస్తున్నారు కనుకనే మీ రుణం తీర్చుకునేదానికి ప్రజా ప్రభుత్వం ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలు అన్న పథకాన్ని మేము రూపొందిస్తాం జరిగింది. కార్మికులు, డ్రైవర్లు తమ వాహనాలు పూజలు చేసుకుంటారు దసరా పండగప్పుడు. దసరా పండగ అయిన కరెక్ట్గా 3 రోజుల్లోనే ఈరోజు ఆటో డ్రైవర్ల అకౌంట్లో 15,000 రూపాయలు ప్రజా ప్రభుత్వం అందజేయబోతుంది. సుమారుగా 3 లక్షల మంది డ్రైవర్లకి ఈ కార్యక్రమం వర్తిస్తుంది.
ఎందుకంటే 16 నెలల్లో 16 పథకాలు చేసినటువంటి గొప్ప ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు ఆటో ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా హెల్ప్ చేయాలి. ఏదైతే స్త్రీ శక్తి అని చెప్పి మనం ఆగస్టు 15 స్టార్ట్ చేసి అద్భుతమైనటువంటి మహిళల యొక్క ఆశీస్సులు పొందామో దాని ద్వారా ఆటో సోదరి సోదరులు ఇబ్బంది కలగకూడదని చెప్పేసి వాళ్ళకి సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున దాదాపుగా 2,90,000 మందికి ఈరోజు ఒక్క నిమిషంలో ఏదో గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ చెప్పిన అనౌన్స్ చేసిన ఒక్క నిమిషంలో అందరికి కూడా పడిపోయి వాళ్ళందరూ కూడా సెల్ ఫోన్లు చూపించడం నిజంగా ఒక ఆనందమైనటువంటి వాతావరణం.
మేనిఫెస్టోలో చెప్పినటువంటి ఆ కలను నెరవేర్చడానికి ఈ రోజున ప్రతి ఒక్క ఆటో క్యాబ్ డ్రైవర్లకి మరి మరో ఇచ్చినటువంటి మరో హామీ నెరవేరే దిశగా ఈరోజు మన కూటమి ప్రభుత్వం, మన నాయకులు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్నిషులు కష్టపడుతూ పేదల సంక్షేమమే పేదల అభివృద్ధి ధ్యేయంగా కష్టపడుతున్నటువంటి వారికి ఈ రోజున మరి 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి వేయబోతున్నారు. దానికి కానీ ఈరోజు ఆటో డ్రైవర్లు, ఆటో డ్రైవర్ యూనియన్స్ అన్నీ కూడా tirupati నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ ఎంతో సంతోషంతో ఈ రోజున వాళ్ళందరూ కూడా thank you CM sir, thank you CM sir అని చెప్పడం మనం చూస్తున్నాం. తప్పకుండా వారిని కూడా అభినందిస్తూ.
అయితే దీని ఉద్దేశం ఏంటంటే, మీకు వచ్చే రోజువారీ ఆదాయం తగ్గింది కాబట్టి మీరు కట్టుకునే ఇన్సూరెన్స్, తర్వాత వాహన రిపేర్లు ఏమైనా వచ్చినప్పుడు ఆదాయం తగ్గినప్పుడు అవి కట్టుకోవడం కష్టం అవుతుంది కాబట్టి వీటితో కట్టుకోమని వాళ్ళ ఉద్దేశం. అట్లాగే మీ ఆరోగ్య సమస్యలు కూడా దీంతో మీట్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా దాన్ని మంచిగా వాడుకొని ఈ
మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది స్టార్ట్ అయితే ఆటో డ్రైవర్లకి నష్టం జరుగుతుంది అని భావించి, నిజం చెప్పాలంటే ఈ పథకాలు మనకంటే ముందు కర్ణాటక రాష్ట్రం, అలాగే ఆంధ్ర రాష్ట్రం, విడిపోయిన తెలంగాణ రాష్ట్రంలో ఈ బస్సు సర్వీసెస్ నడుస్తున్నాయి, ఉచిత బస్సు సర్వీస్. అయితే అక్కడ ఎక్కడ ఆటో డ్రైవర్లకు కానీ, ఆటో వారికి, రిక్షా వారికి.